నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 6 మంత్స్ అవుతుంది. అసలు ఎలాంటి ర్యాపిడ్ గ్రోత్ అయితే లేదు. ఒక్క వీడియో క్లిక్ అయితే చాలరా బాబోయ్ అని 6 నెలల నుంచి ట్రై చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎలాంటి గ్రోత్ లేదు. బట్ కానీ వీడియోస్ పోస్ట్ చేయడం అయితే ఆపలేదు. ఇప్పటికీ 300 to 290 videos అయ్యాయి. బట్ కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు 67 to 60 అంతే. బట్ ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనకేమైనా లాస్ ఉంటుందా చెప్పండి? ఎప్పుడు కూడా ఆల్రెడీ గ్రో అయిన ఛానల్స్ని మనం మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకుంటే ఏమవుతుంది? వాళ్ళు మళ్ళీ సబ్స్క్రైబర్ కౌంట్ పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ మానిటైజేషన్ అయిపోయి ఉంటుంది, మనీ ఎర్నింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయి ఉంటాయి. బట్ న్యూగా స్టార్ట్ చేసిన వాళ్ళకు సో మానిటైజేషన్ అంటేనే అదొక డ్రీమ్. ఒక్క వీడియో అట్లీస్ట్ ఒక 2 to 20K views వచ్చాయనుకోండి, పదే పదే ప్రతిరోజు ఈరోజు వచ్చిన వ్యూస్ రోజుకు ఒక 10 సార్లైనా చెక్ చేసుకుంటారు. అదే సిచ్యువేషన్లో నేనున్నాను. వ్యూస్ కోసము అట్లీస్ట్ ఇంత కష్టపడి ఒక వీడియో చేస్తే మనకు వచ్చే వ్యూస్ 100, 500, 1000 అంతే, దానికి మించి రావు. ఒకవేళ వచ్చినా సబ్స్క్రైబర్స్ రారు. సో ఒక్కసారి వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా ఒక చిన్న మోటివేషన్ లాగానే ఉంటుంది. సో న్యూగా ఛానల్ పెట్టిన వాళ్ళకి కంపల్సరీగా సపోర్ట్ చేయండి. నేను కూడా చేస్తాను. సబ్స్క్రైబ్.